రోడ్డు షోలతో ఎప్పటికప్పుడు ప్రజలతో మమేకమవుతున్నటువంటి chandrababu naidu తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సూపర్ 6 హామీలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ప్రజల్లోకి ఎక్కువగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. మీరు అబ్జర్వ్ చేస్తే అక్టోబర్లో దసరా టైంలో, మహానాడు టైంలోనే ఈ రకమైనటువంటి హామీల గురించి ప్రకటన చేసేశారు మినీ మేనిఫెస్టో అని. కానీ ప్రజల్లో దాన్ని బలంగా తీసుకెళ్లటంలో మాత్రం తెలుగుదేశం పార్టీ కాస్త వెనకబడిందని చెప్పుకోవచ్చు. మీరు గతంలో చూస్తే నవరత్నాలు అనేటువంటి అంశం ఎంతగా ప్రజల్లోకి వెళ్ళిందో, అది జగన్ని ఎంతగా గెలిపించిందో, మిగతా కారణాలు కూడా ఉండే ఉండొచ్చు, బట్ అమలు చేశారు లేదని కూడా డిఫరెంట్ టాపిక్. బట్ జనంలోకి తీసుకెళ్లే విషయంలో డెఫినెట్లీ అప్పట్లో వైసీపీ సక్సెస్ అయింది. కానీ గతంలో మొన్న మినీ మేనిఫెస్టో ప్రకటించినప్పుడు మాత్రం chandrababu naidu కావచ్చు, తెలుగుదేశం శ్రేణులు దాన్ని క్లియర్గా జనాలకు తీసుకెళ్ళడంలో డెఫినెట్లీ ఫెయిల్ అయ్యాయి. తెలుగుదేశం పార్టీకి అనుకూల మీడియా కావచ్చు, వీళ్ళందరూ కూడా ఫెయిల్ అయ్యారు. అయితే అందుకని ఇప్పుడు చంద్రబాబు నాయుడే ఆ బాధ్యతని భుజాన వేసుకున్నట్టుగా కనిపిస్తున్నారు. ఆయన పూర్తిగా తన రోడ్ షోలు మొత్తాన్ని కూడా హామీలని క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఒక్కొక్క హామీని ఒక్కొక్క వ్యక్తికి 1500 ఇవ్వటం కావచ్చు, లేకపోతే అమ్మకి వందనం, మహాలక్ష్మి అనేటువంటి కాన్సెప్ట్, మా స్త్రీ శక్తి అనే కాన్సెప్ట్, పిల్లలకి ఇచ్చేటువంటి 15,000 కాన్సెప్ట్, ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ప్రజలకు ఇదిగో నేను ఇంత ఇద్దాం అనుకుంటున్నా, ఇంత ఇస్తా, మీ ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే 60,000 ఇస్తా సంవత్సరానికి, ఇట్లా క్లియర్ కట్గా ఆయన ఒక్కొక్క అంశాన్ని చెప్పుకుంటూ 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 వస్తున్నారు. అందులో భాగంగానే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం గురించి కూడా ఆయన వివరిస్తున్నారు. నేనే మీ చంద్రనే డ్రైవర్గా ఉంటాడు, ప్రగతి పథంలో రాష్ట్రాన్ని తీసుకెళ్తాడు, అందుకని బస్సుకి డ్రైవర్గా నేనే ఉంటా, ఆ బస్సులో మీరు ఉచితంగా ఎక్కొచ్చు అంటూ కూడా ఆయన రీసెంట్గా వ్యాఖ్యానించారు. ఇందులో భాగంగానే ఆయన పెన్షన్ల గురించి మాట్లాడారు. పెన్షన్లు ఆల్రెడీ ఏపీలో సచివాలయ సిబ్బంది 1,30,000 మంది ఉన్నారు, మీరే చెప్పుకుంటున్నారు కాబట్టి మీరు చెప్తున్నటువంటి ఆ సిబ్బందితో మీరు ఇంటింటికి పెన్షన్ని ఎందుకు తీసుకుని వెళ్ళలేకపోయారు, ఎందుకు పెన్షన్ మీరు ఇప్పించలేకపోయారు, ఇంతమంది ఉన్నారని మీరే కదా చెప్పుకుంటున్నారు, ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చామని, మరి వాలంటీర్లను పక్కన పెడితే వీళ్ళని ఉపయోగించుకుని ఒక్కరోజు మీరు పెన్షన్లు ఎవరైనా పెద్దవాళ్ళకి, కేవలం దివ్యాంగులకి, మిగతా వాళ్ళు అంటే వెళ్ళి తీసుకుంటారు సచివాలయంలో, మీరు శవ రాజకీయాలు చేయొద్దు, శవాల్ని పేదవాళ్ళ శవాలను అడ్డం పెట్టుకుని చేయొద్దు అంటూ కూడా ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దాంతో పాటుగా ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, ఏప్రిల్ నెలలో ఇవ్వలేకపోయినటువంటి పెన్షన్లని తాను అధికారంలోకి వచ్చిన తర్వాత రిజల్ట్స్ జూన్లో రిజల్ట్స్ వచ్చేసిన తర్వాత ఈ 3 నెలలవి కలిపి ఎంత రావాలంటే అంత, ఎవరెవరికి ఎంత కావాలంటే అంత, అంటే ఎంత రావాల్సి ఉంటే అంత లెక్కలు వేసి ఈ 4,000 ప్లస్ అక్కడక్కడ రావాల్సినటువంటి 3,000 అన్నీ కలిపి 7,000 పెన్షన్ జూన్ నెలలో అధికారంలోకి రాగానే లేదా జూలై నెలలో అధికారంలోకి రాగానే ఇప్పిస్తాను అనేసి చాలా స్ట్రాంగ్ హామీని ఆయన జనాలకు ఇస్తున్నారు. దాంతో ప్రజల మధ్య ఇది 7,000 పెన్షన్ 7,000 పెన్షన్ అనేటువంటి ఒక డిస్కషన్ కూడా స్టార్ట్ అయింది. ఇది మళ్ళీ తెలుగుదేశంకి కీడు చేస్తుందా మేలు చేస్తుందా అంటే జనాలు చెప్పిందాన్ని ఎగ్జాక్ట్గా అర్థం చేసుకోకుండా వేరేగా అర్థం చేసుకుని మొత్తం మీద 7,000 పెన్షన్ అనుకుంటే కూడా చాలా తలనొప్పి అవుతుంది tdp కి.
గెలిచిన తర్వాత తలనొప్పి అవుతుంది. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో, ఇట్లాంటి పరిస్థితుల్లో ఏపీ ప్రజల ఓటు ఎవరికి ఉండబోతోంది అనేది మీరు తెలియజేయండి. కొన్ని వేల మంది ఆంధ్రప్రదేశ్లో లక్షల మంది వీడియోలు చూస్తున్నారు కాబట్టి ప్రజలు ఏమనుకుంటున్నారో వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. సో జనం ఎవరికి ఓటు వేయబోతున్నారు, ఎవరి వైపు ఉన్నారు, ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు, లేదా మీరు నోటాకు ఓటేస్తారంటే ఓట్ ఫర్ నోటా, ఏదో ఒకటి తెలియజేయండి. ఏపీ ప్రజలు ఎవరి వైపు ఉన్నారని క్లియర్ కట్గా అర్థం కావాలి. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని మీరు ఒక్క కామెంట్ వేస్తే సర్వే సంస్థలు చూసి ప్రజలు ఎటువైపు ఉన్నారో అర్థం చేసుకుని ఫలితాలు ఇస్తాయి. కాబట్టి వీడియో చూసి వెళ్ళొద్దు, కంపల్సరీ కామెంట్ చేయండి ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని.